పేదలను, అమాయకులను, రోగులను నిర్లక్ష్యంతో వాళ్ళు ఎవరైతే నమ్మి వైద్యానికి వచ్చిందో వాళ్ళ యొక్క రోగాన్ని పెంచి క్రిటికల్గా మార్చి ఆందోళనకరంగా మార్చి వాళ్ళను భయాందోళన గురి చేసి దోపిడీ చేయడానికే ఈ హాస్పిటల్ పెట్టిండ్రు. ఈ హాస్పిటల్ యాజమాన్యం మొత్తం ఒక దోపిడీ వ్యవస్థగా ఉంది. ఎప్పుడు కూడా పీడ చనిపోతున్నారు. ఆమెకు ఆ లైసెన్స్ ఉందా, ఆ యొక్క ల్యాబొరేటరీ ఉందా, ఆ కాన్పులు చేసేటటువంటి లైసెన్స్ ఉందా లేదో మనకైతే అర్థమైతలేదు. ఇంతకు రెండు నెలల ముందు తాడూరుకు చెందినటువంటి ఒక పద్మ అనే అమ్మాయి చనిపోయింది. ప్రతిసారి ఇబ్బంది జరుగుతుంది. ఒకటి పేరు మట్టేసి ఆ కాన్పు అది కుట్లేస్తారు. ఇక్కడ దోపిడీ చేసి ఆమె చనిపోయిన తర్వాతనే ఇక్కడ నుంచి తీసుకొని పోవడం జరిగింది. ఈరోజు కావ్య యొక్క చనిపోవడానికి ప్రధానమైన కారణం ప్రియాంక కాబట్టి ఆ డాక్టర్ మీద హత్యా నేరం మోపి అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి ఈ ఈ యొక్క ప్రియాంక హాస్పిటల్ నాగర్ కర్నూలులో శాశ్వతంగా లేకుండా ఉంటేనే ఈడ ప్రజల యొక్క మానపానాలు రక్షించబడుతుంది. కాబట్టి వెంటనే వారిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఆ ప్రియాంక హాస్పిటల్ ముందర మేము ఇలా కూర్చున్నాం. వెంటనే అరెస్ట్ చేసేదాకా మేము ఆగము. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. వెంటనే కోటి రూపాయల నష్టపరిహారం కావ్య కుటుంబానికి కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.